ఈరోజు ఆరో శ్లోకం నుంచి పదో శ్లోకం వరకు చెప్పుకుందాము. ధను పౌష్పం మౌర్వి
ధనుపౌష్పం
మధుకరమయి పంచవిశిఖ
మధుకరమయీ పంచవిశిఖా
వసంత సామంతో
వసంత సామంతో
మలయ మరుదాయోధన రథః
మలయమరుదాయోధనరథః
తదాప్యేక సర్వం
తదాపేక సర్వం
హిమగిరి సుతే కామపి కృపాం
హిమగిరిసుతే కామపి కృపాం
అపాంగాత్తే లబ్ధ్వా
అపాంగాతే లబ్ధ్వా
జగదిదమనంగో విజయతే.
జగదిదమనంగో విజయతే.
ధను పౌష్పం మౌర్వి
ధనుపౌష్పం మౌర్వి
మధుకరమయీ పంచవిశిఖా
మధుకరమయీ పంచవిశిఖా
వసంత సామంతో
వసంత సామంతో
మలయ మరుదాయోధన రథః
మలయమరుదాయోధనరథః
తదాప్యేక సర్వం
తదాపేక సర్వం
హిమగిరిసుతే కామపి కృపాం
హిమగిరిసుతే కామపి కృపా
అపాంగాతే లబ్ధ్వా
అపాంగాతే లబ్ధ్వా
జగదిదమనంగో విజయతే.
జగదిదమనంగో విజయతే.
చెప్పండి అమ్మా అందరిది. ధను పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మలయ మరుదాయోధన రథః తదాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ధనుపౌష్పం మౌర్వి మధుకరమయి పంచవిశిఖ వసంత సామంతో మలయ మరుదాయోధన రథ. ఈ సృష్టి కార్యక్రమం మొత్తము కూడా మన్మధుడు ఆయన భుజాల మీద వేసుకుని చేస్తున్నాడు. ఈ మన్మధుడు ఎటువంటి వాడు? శివుడి యొక్క కోపానికి గురయ్యి రూపాన్ని కోల్పోయాడు. ఆయన భార్యకు ఒక్కదానికి మాత్రమే అతను రూపంతో కలుపుతాడు, కనిపిస్తాడు, ఇంకెవరికి రూపంతో కనపడు. అటువంటి మన్మధుడు ఏం చేస్తున్నాడు? ఇంత సృష్టి కార్యక్రమాన్ని చేయిస్తున్నాడు. అతనికి ఎవరట తోడు ఇంకాను? ధనుపౌష్పం మౌర్వి మధుకరపై పంచవిశిఖ, ఐదు పూల బాణాలు భార్యాభర్తల మధ్యన సంధించి వారి మధ్యన సన్నిహితాన్ని ఏర్పరిచి సృష్టి కార్యక్రమాన్ని కలిపి కలిగిస్తున్నాడు. కలిగించేటప్పుడు ఆ దాని ఆ పూల బాణాలు పువ్వులకి ఎంతసేపు ఉంటుందండి ఆయుష్? కాసేపట్లో వాడిపోతాయి అవి. రూపం లేని మన్మధుడు, పువ్వుల బాణాలు, దానికి ఉన్నటువంటి ఆ ధనస్సుకున్నటువంటి నారి తుమ్మెదలతోటి ఉందిట. ఒక తుమ్మెదే కదలకుండా ఎక్కడా ఉండదు. అటువంటిది ఆ నారితాడు మొత్తము కూడా తుమ్మెదల వరసతోటి ఉందిట. ధను పౌష్పం మౌర్వి మధుకరమయి పంచవిసిక వసంత సామంతో. ఇతనికి తోడు ఒక స్నేహితుడు ఎవరయ్యా అంటే వసంత ఋతువు. అది ఎన్ని రోజులు ఉంటుంది? రెండు నెలలు ఉండి వెళ్ళిపోతుంది. వసంత సామంతో మలయ మరుదాయోధన రథ. ఇతని రథసారథి ఎవరు అంటే కాసేపు ఉండి వెళ్ళిపోయేటటువంటి మలయమారుతం చిరుగాలన్నమాట. అది ఎటుపక్కకు వెళుతుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. అది రథసారథి. ఇలాగ ఏమీ చేతకాని వాళ్ళని, రూపం లేని మన్మధుడిని, పువ్వుల బాణాలని, తొమ్మిదల వరుస నారితాడుని, ఆ రథానికి ఉన్నటువంటి సారథి మలయమారుతాన్ని, ఇటువంటి ఏమీ చేతకాని వాళ్ళందరి చేత ఇంత గొప్ప సృష్టి కార్యక్రమం అమ్మవారు నడిపిస్తుంది. అమ్మ దయ ఉన్నది కనుక వాళ్ళు ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేయగలగడానికి సమర్థవంతులు అవుతున్నారు అని చెప్తున్నారు. తర్వాత కొణత్కాంచీదామ
కాంచీధామ
కరికలభ కుంభస్తననత
పరికలప కుంభస్తననత
పరీక్షుణా మధ్యే
పరిక్షుణ్ణా మధ్యే
పరిణత శరశ్చంద్రవదన
పరిణత శరచంద్రవదన
ధనుర్బాణాన్ పాశం
ధనుర్బాణాన్ పాశం
శృణిమపి దదానా కరతలై
శృణిమపి దదానా కరతలై
పురస్తాదాస్తాంనః
పురస్తాదాస్తాం నః
పురమధితురాహో పురుషికా.
పురమతితురాహో పురుషికా.
క్వణత్కాంచీదామా
పణత్కాంచీధామ
కరికలభ కుంభస్తననత
పరికలప కుంభస్తననత
పరీక్షిణా మధ్యే
పరిక్షీణా మధ్యే
పరిణత శరశ్చంద్రవదనా
పరిణత శరచంద్రవదన
ధనుర్బాణాన్ పాశం
ధనుర్బాణాన్ పాశం
శృణిమపి దదానా కరతలై
శృణిమపి దదానా కరతలై
పురస్తాదాస్తాంనః
పురస్తాదాస్తాం నః
పురమధితురాహో పురుషికా.
పురమదితురాహో పురుషికా.
చెప్పండి అమ్మ అందరూ. క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరీక్షిణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలై పురస్తాదాస్తాంనః పురమధితురాహో పురుషికా. ఎలా ఉందిట అమ్మవారు? చక్కగా కూర్చునుందిట. ఆవిడ వెనకాల ఆవిడ భర్త గారు పడుకుని ఉన్నారనమాట. ఆవిడ ఎలా ఉంది? సన్నటి నడుముతోటి, చిన్న మువ్వల వడ్డాణాన్ని ధరించి ఉంది. ఇక్కడ మనం ఎక్కడా కూడా అమ్మవారిని వర్ణించేటప్పుడు శంకర్లను తప్పుగా అర్థం చేసుకోవడానికి వీల్లేదండి. ఆయన ఎందుకు చెప్తున్నారు అంటే, సన్నని నడుము ఉన్న స్త్రీకి సంతానం ఎక్కువ ఉంటుందిటండి. ఆవిడ నడుము భాగం సన్నగా ఉన్నది కనుక ఈ సృష్టికి ఎప్పటికీ లోటు లేదు, సృష్టి కొనసాగుతూనే ఉంటుంది అని ఆయన చెప్తున్న విషయం. అలాగే ఆవిడ స్తన భాగం ఎలా ఉందిట, ఏనుగు యొక్క కుంభస్థలం లాగా ఉందిటండి. ఆవిడ స్తనభాగం నిండుగా ఉన్నంతసేపు మన సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవరాశులకి ఆహారానికి ఎటువంటి లోటు లేదు అని చెప్తున్నారు. ఆవిడ ఏం చేస్తోందిట, ధనస్సు బాణాన్ని పట్టుకుని మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉందిట. త్రిపురాసురుని సంహరించినటువంటి భర్త వెనకాలన్నాడమ్మా, నువ్వు ఎంతో గర్వంగా ఉన్నావు ఆయనతో కలిపి అని చెప్పి ఈ శ్లోకంలో చెప్తున్నారు. తర్వాత సుధా సింధోర్ మధ్యే
సుధా సింధోర్మధ్యే
సురవిటపి వాటి పరివృతే
సురవిటపి వాటీ పరివృతే
మణిద్వీపే నీపోప
మణిద్వీపే నీపోప
వనవతి చింతామణి గృహే
వనవతి చింతామణి గృహే
శివాకారే మంచే
శివాకారే మంచే
పరమశివ పర్యంక నిలయాం
పరమశివ పర్యంక నిలయా
భజంతి త్వాం ధన్యః
భజంతి త్వాం ధన్యః
కతిచన చిదానందలహరీం.
కతిచన చిదానందలహరి.
సుధా సింధోర్మధ్యే
సుధా సింధోర్మధ్యే
సురవిటపి వాటి పరివృతే
సురవిటపి వాటీ పరివృతే
మణిద్వీపే నీపోప
మణిద్వీపే నీపోప
వనవతి చింతామణి గృహే
వనవతి చింతామణి గృహే
శివాకారే మంచే
శివాకారే మంచే
పరమశివ పర్యంక నిలయాం
పరమశివ పర్యంక నిలయా
భజంతి త్వాం ధన్యః
భజంతి త్వాం ధన్యః
కతిచన చిదానందలహరి.
కతిచన చిదానందలహరి.
చెప్పండి ఒకసారి. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరి. ఇక్కడ చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే అమ్మవారు ఎక్కడ ఎలా కూర్చుని ఉన్నారటంటే సుధా సింధోర్ మధ్యే సురవిటపి వాటి పరివృతే. ఎక్కడ కూర్చుని ఉన్నారట, చుట్టూ అమృతమయమైనటువంటి సముద్రం ఉందిట, దాని మధ్యలోనూ మణిద్వీపం ఉంది. ఆవిడ చుట్టూ కూడా కడిమి చెట్లు కల్పవృక్షాలు అన్నీ ఉన్నాయట. దాంట్లో శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయం. ఆవిడ ఒక మంచం మంచం మీద కూర్చుని ఉన్నారు. దాన్ని బ్రహ్మ విష్ణు రుద్రులు ముగ్గురు కూడా మోస్తున్నారనమాట. ఆవిడ ఆవిడ భర్త గారు వెనకాల పడుకుని ఉండగా ఆవిడ కూర్చుని ఉన్నారనమాట ముందు. అటువంటి అమ్మని ధ్యానం చేయగల శక్తిని మనకి ఇమ్మనమని శంకర్లు అమ్మవారిని కోరుతున్నారు. తర్వాత మహీమూలాధారే
మహీమూలాధారే
కమపి మణిపూరే హుతవహం
కమపి మణిపూరే హుతవహం
స్థితం స్వాధిష్టానే
స్థితం స్వాధిష్టానే
హృది మరుతమాకాశముపరి
హృది మరుతమాకాశముపరి
మనోపి భ్రూమధ్యే
మనోపి భ్రూమధ్యే
సకలమపి భిత్వా కులపదం
సకలమపి భిత్వా కులపదం
సహస్రారే పద్మే
సహస్రారే పద్మే
సహరహసి పత్యా విహరసి.
సహరహసి పత్యా విహరసి.
మహీమూలాధారే
మహీమూలాధారే
కమపి మణిపూరే హుతవహం
కమపి మణిపూరే హుతవహం
స్థితం స్వాధిష్టానే
స్థితం స్వాధిష్టానే
హృది మరుతమాకాశముపరి
హృది మరుతమాకాశముపరి
మనోపి భ్రూమధ్యే
మనోపి భ్రూమధ్యే
సకలమపి భిత్వా కులపదం
సకలమపి భిత్వా కులపదం
సహస్రారే పద్మే
సహస్రారే పద్మే
సహరహసి పత్యా విహరసి.
సహరహసి పత్యా విహరసి.
చెప్పండమ్మా. మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే శంకర్లు షట్చక్రాల గురించి చెప్తున్నారండి. మూలాధారం, మణిపూరం, స్వాధిష్టానం, అనాహతం, విశుద్ధ చక్రాల్లో ఆవిడ ఎలా ఉంటుందిట? మూలాధారం దగ్గర నుంచి సహస్రారం వరకు వెన్నుపూస మధ్య భాగంలోంచి సన్నటి రంధ్రం ద్వారా శయనించి ప్రయాణం చేస్తూ ఉంటుందిటండి. ప్రయాణం చేసి మన షట్చక్రాలని కూడా ఆవిడ కాపాడుతూ ఎప్పుడూ ఉంటారనమాట. తర్వాత దానికి వెళ్దాం. సుధాధార సారై
సుధాధారసారై
చరణయుగళాంతర్విగళితై
చరణయుగళాంతర్విగళితై
ప్రపంచం సించంతి
ప్రపంచం సించంతి
పునరపి రసాంనాయ మహసః
పునరపి రసామ్నాయ మహసః
అవాప్య స్వాం భూమిం
అవాప్య స్వాం భూమిం
భుజగనిభమధ్యుష్టవలయం
భుజగనిభమధ్యుష్టవలయం
స్వమాత్మానం కృత్వా
స్వమాత్మానం కృత్వా
స్వపిశికులకుండే కుహరిణీం.
స్వపిశికులకుండే కుహరిణి.
సుధాధారసారై
సుధాధారసారై
చరణయుగళాంతర్విగళితై
చరణయుగళాంతర్విగళితై
ప్రపంచం సించంతి
ప్రపంచం సించంతి
పునరపి రసాంనాయ మహసః
పునరపి రసామ్నాయ మహసః
అవాప్య స్వాం భూమిం
అవాప్య స్వాం భూమిం
భుజగనిభమధ్యుష్టవలయం
భుజగనిభమధ్యుష్టవలయం
స్వమాత్మానం కృత్వా
స్వాత్మానం కృత్వా
స్వపిషికుళకుండే కుహరిణి.
స్వరిషికులకుండే కుహరిణి
చెప్పండమ్మా. సుధాధార సారై
చరణయుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి.
పునరపి రసాంనాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికుళకుండే కుహరిణి. ఇక్కడ అమ్మవారిని ఏమని అడుగుతున్నారంటే ఆయన, నీ చరణాల నుంచి వచ్చేటటువంటి అమృత ప్రవాహంలో నువ్వేం చేస్తున్నావమ్మా, మమ్మల్ని అందరినీ కూడా పునీతులను చేస్తున్నావు, షట్చక్రాలని తడుపుతూ కా మమ్మల్ని రక్షిస్తున్నావు, దాని నుంచి వచ్చేటటువంటి బాధల నుంచి మమ్మల్ని విముక్తుల్ని చేస్తున్నావు. చేసి చంద్రుడి నుంచి వచ్చేటటువంటి కాంతి అమృతమయమై మా అందరినీ ఎలా రక్షిస్తోందో అంతకన్నా ఎక్కువగా నీ నుంచి వచ్చేటటువంటి ఆ అమృతరస ప్రవాహం మమ్మల్ని అందరినీ కూడా పునీతుల్ని చేస్తోందమ్మా. నువ్వు మూలాధారం దగ్గర వలయాల ఆకారంలో సర్పస్వరూపంలో ఉన్నటువంటి భాగం నుంచి పైన సహస్రారం వరకు కూడా ప్రయాణం చేస్తున్నావు అని చెప్పి కుండలిని విద్యను గురించి ఇక్కడ చెప్పుకుంటూ వచ్చారండి. అతి గోప్యమైన అనేక విద్యల్ని సౌందర్యలహరిలో శంకర్లు పొందుపరిచి మన అందరికీ కూడా అందజేశారు. ఈ ఐదు శ్లోకాలు ఇప్పుడు మళ్ళీ మనం మొదటి నుంచి చదువుదాం. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మలయ మరుదాయో ధనరథః తదాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. పణత్కాంచీధామ కరికలభ కుంభస్తననత పరీక్షిణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం
శృణిమపి దదానా కరతలై
పురస్తాదాస్తాంనః పురమధితురాహో పురుషికా సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతా మణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరీం. మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మారుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి సుధాధారసారై చరణయుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిణీ. మళ్ళీ వారం ఇంకొక ఐదు శ్లోకాలు నేర్చుకుందాం. అంతవరకు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా నేర్చుకోండి.